నిజామాబాద్కు మా వాళ్ళు వలస వెళ్ళేటోళ్ళు, ఇది ఇటుక బట్టే పని చేయడానికి వెళ్ళేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే స్టేషన్ కాచిగూడ నుంచి ఎంజీబీఎస్కి వెళ్ళాలి అంటే మాకు ట్రైన్ ఫెసిలిటీ ఉంది.
హ్మ్.
గద్వాల నుంచి హైదరాబాద్కు కాచిగూడలో దిగి అక్కడ మా వాళ్ళు మూట సంచులు ఉంటాయి ఇక, ఆ సంచుల్ని అక్కడ పెట్టేసుకొని గోడకు పెట్టేసుకొని దాని మీద కూర్చొని తినేసి ఇక తర్వాత మూటలు మోసుకొని, నేను చిన్నగా ఉంటే మా అమ్మ అట్లా ఈ మన కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దాకా నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నుంచి బస్ ఎక్కి నిజామాబాద్కి వెళ్ళేటోళ్ళు అన్నట్టు.
హ్మ్.
ఆ నిజామాబాద్ దగ్గర అప్పుడు అక్కడ ఇల్లు వేసుకోవడానికి అవకాశం అనేది నన్ను ఇట్లా గడ్డి మీద వేసి పండగ పెట్టిరు అన్నట్టు.
ఆ!
ఇక అయితే నా రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా నాన్న మొన్న గుర్తు చేసిండు అన్నట్టు, ఇట్లా అరే ఆ పొజిషన్లో నుంచి ఈ పొజిషన్కి వచ్చినామురా ఇప్పుడు అని ఫీల్ అయినాడు డాడీ.
హ్మ్. ఆ! ఆ!
మొత్తం అంతా ఏడ్చేయండి మొత్తం అంతా చెప్పుకొని మొత్తం అంతా నాకు కూడా కొంచెం ఏడుపు వచ్చింది అన్న.
ఏడ్చాడంట కదా! బాగా ఇదంతా చెప్పుకొని. ఆ!